గురుగారు, చాలా మంది విద్యార్థుల్లో ఉండే సమస్య ఏంటంటే ఏకాగ్రత లోపం. ఇప్పుడు మొబైల్స్ వల్ల కావచ్చు, మీడియా, రకరకాల కారణాల వల్ల, గేమింగ్ అలవాటు పడిపోవడం వల్ల ఏకాగ్రత ఉండదు, చదివింది గుర్తుండదు. ఒకవేళ ఏదో కష్టపడి చదివినా అక్కడ ఎగ్జామ్లో పెడదామంటే సమయానికి గుర్తురాదు. అలాగే పెద్దవాళ్ళకు కూడా, ఇప్పుడు మాలాంటి వాళ్ళకు కూడా జ్ఞానం నేర్చుకోవాలనే జిజ్ఞాస ఉంటుంది, కానీ దాన్ని ఎలా నేర్చుకోవాలి, ఆ కరెక్ట్ గురువులు ఎవరు, దేన్ని పట్టుకుంటే మాకు జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞాపక శక్తి పెరుగుతుంది అనేది తెలియదండి. సో మాలాంటి వాళ్ళ కోసం, అలాగే పిల్లల్లో కూడా ఏకాగ్రత లోపం ఉన్న పిల్లలకి ఏకాగ్రత పెరగడానికి ఏమన్నా రెమెడీ చెప్పంటే ఏం చెప్తారు గురుగారు మీరు?
తప్పకుండా. చాలా మంది చదువులు రావట్లేదు, జ్ఞాపక శక్తి పెరగట్లేదు అంటే బిజినెస్ మ్యాన్స్ మహేష్ బాబులు ఎంటర్ అయిపోతారు. ఈ సరస్వతి లేహ్యం తినండి, ఈ సరస్వతి ఆకును తినండి అనిస్తారు.
<laughs> అవును.
లేకపోతే అక్షరాభ్యాసం బాసర వచ్చేయండి, లేకపోతే మీ నాలుక ఇలా సాగదే నాలుక సాగదేయండి, నాలుక మీద బీజాక్షరాలు రాసేస్తాం.
ఈ మధ్య కొత్తగా నాలుక మీద బీజాక్షరాలు రాస్తాం.
వాళ్ళంతా మన ఫ్రెండ్సే. అయితే అలా రాదు. ఇప్పుడు బాసర సరస్వతి దేవి గుడిలో అందరూ పెళ్ళి రాయిస్తున్నారు, రాయిస్తే అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారా అని నేను మూ నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నాను మీడియాలో.
అవును.
చదివితే అవుతారు రా నాయన, అక్కడికి వెళితే కాదని. సరస్వతి కటాక్షం కావాలి కానీ ఇవన్నీ అవసరం లేదు. మరి అంటే అక్షరాభ్యాసం రాయించుకున్న వాళ్ళంతా అడుక్కుంటున్నారా, వేగబాండ్స్ అయ్యారా? లేదు కదా. సో అయినప్పటికీ ప్రజలు వెళ్తానే ఉంటారు.
అవును, కరెక్ట్.
టెంపుల్కి ఆదాయం కావాలా, వీళ్ళ భక్తి విశ్వాసాలు అంటారు, మనోభావాలు అంటారు, ఏమన్నా అంటే వెళ్ళిపోని రాయించేసుకొని, కానీ ఒక్కటి కూడా రాదు. ఇలాగా అసల సిసలైన రెమెడీ ఏమిటంటే జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు తోటకాష్టకం అని రాశారు.
తోటకాష్టకం
అంటే ఆయన శిష్యుడు రాశాడు. జగద్గురు శిష్యు ఆ శంకరాచార్యుల వారి శిష్యుడి పేరు తోటకాచార్యులు. ఆ తోటకాచార్యులు వారు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు తన గురువును స్తుతిస్తూ ఎంతో ప్రేమతో ఎంతో ఆనందంగా స్తుతిస్తాడు. దాని పేరే తోటక అష్టకం, తోటకాష్టకం అంటాం. అది ఎలా అంటే ఇప్పుడు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల దగ్గర మెడికల్ అయినటువంటి సూపర్ students ఉండేవారు. మండన మిశ్రుడు శిష్యుడైపోయాడు, సురేశ్వరాచార్యుడు అంటారు ఆయన్నే ఒక ఆయన, పద్మపాదుడు, ఇలా గొప్ప గొప్ప శిష్యులు ఉన్నారు అందరూ. ఒక బ్యాచ్ బ్యాచ్ మెయింటైన్ చేశాడు క్లాస్ రూమ్. అయితే ఆ క్లాస్ రూమ్లో the most dullest student తోటకాచార్యులు.
ఓ
ఈయనకి పూర్వాశ్రమంలో వేరే పేరు ఉంటుంది. ఓకే, పద్మపాదుడికి కూడా ఆయనకి వేరే పేరు ఉంటాయి. అయితే మనం సన్యాస దీక్ష ఇచ్చిన తర్వాత మనం ఎలాగైతే ఆచార్య ప్రీతోషానంద అవధూత, ఆచార్య సవితానంద అవధూత, ఆచార్య సత్యదేవానంద అవధూత అని తగిలిస్తాం ఆనంద మార్గంలో, ఆచార్య అవధూతానంద ట్రైనింగ్.
<laughs> అవధూత. అవును.
అలా ఇక్కడ వీరికి తోటకాచార్యుల అనే పేరు గురుగారు ఇచ్చారనమాట. అది రాసిన తర్వాత అసలు అతను ఎలాంటి డల్ స్టూడెంట్ అంటే గురుగారు పాఠం చెప్తే మర్చిపోతాడు. ఓకే, తర్వాత చదవాలన్న కసి ఉంటుంది, అర్థం కాదు. ఇప్పుడు పాఠం చెప్తున్నాం మనం, ఇలా వింటాం, అర్థం కాదు, మైండ్లోకి వెళ్ళదు.
కన్ఫ్యూజింగ్ స్టైల్. అదే.
ఒక రెండు నిమిషాలు వెళ్తుంది, మూడో నిమిషం నుంచి ఎక్కదు, మైండ్కి ఎక్కదు, ఏం చేయాలో తెలీదు. సో పోనీ అదేమన్నా బట్టి కొట్టేద్దామా అంటే బట్టి గుర్తుండదు, అర్థం కాదు, గుర్తుండదు, ఇంకేం చదువుతాడు, ధారణాశక్తి తక్కువ. అప్పుడు ఆయన, కానీ ఆయన దగ్గర ఒక గొప్ప గుణం ఉంది, అది డెవలప్ చేసుకున్నాడు ఆయన. ఆ గుణం ఏంటంటే గురుభక్తి.
గురుభక్తి,
నిష్ప నిష్పక్షపాతంగా వ్యవహారం చేయడం, ఉండడం, నిర్మోహమాటంగా ఉండడం, ఇలాంటివి ఉంటే ఆయనకు గురువు ఎంత విపరీతమైన ఇష్టం గురువు అంటే, ఎవరికి శంకరాచార్యులు వారు అంటే. కాబట్టి ఆయన ఏం చేసేవాడు, గురువుగారు రాగానే మొత్తం ఆయన బట్టలు ఉతికేసేవాడు, ఈయన బట్టలు ఉతికేసేవాడు, రూములు కడిగేసేవాడు. ఇదే కదా ఇంకా మరి వీళ్ళేమో తెలివిగా పుస్తకాలు రాసి పెడుతున్నారు శంకరాచార్యుల వారికి, పుస్తకాలు డిక్టేషన్ చేస్తుంటే మిగతా శిష్యులు ఈయనకి అది రావు, కల్లాపేస్తారు, ముగ్గులు పెడతాడు, బట్టలు ఉతుకుతాడు వీళ్ళందరూ. అట్లాగా ఆయన సేవలు చేసుకుంటున్నాడు, గురుసేవ. అయితే ఆయన మనసులో మాత్రం దృఢంగా ఉంటుంది ఏమిటంటే, నేను ఏమైనా సరే గురువుగారి ఆశ్రమానికి సేవ చేయాలా, గురువుగారి మిషన్ అంటే గురువుగారి యొక్క ఉద్దేశాలకి, గురువు గురువుగారి యొక్క దాన్ని ఏమంటారు ఆశయాలకి ముందుకు తీసుకెళ్ళాలి. నా గురువు అంటే ఇష్టం, నా గురువు అంటే ఇష్టం అంటే సరిపోదు, గురువుగారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి. దాంతో ఏం జరిగింది, అప్పుడు ఈయన తీసుకొస్తారు. ఆ శంకరాచార్యులు వారు ఏం చేస్తారు, ఒక రోజున క్లాస్ రూమ్ జరుగుతుంది, కోచింగ్ ఇస్తున్నాడు శంకరాచార్యులు వారు. సురేశ్వరాచార్యులు, పద్మపాదులు వీళ్ళందరూ కూర్చున్నారు, క్లాస్ స్టార్ట్ చేయాలి. కానీ మన తోటకాశ తోటకాచార్యులు వారు అక్కడ కావేరీ నదికి వెళ్ళి బట్టలు ఉతుకుతున్నాడు గురువు గారి తన అందరి ఉతుకుతుంటే, ఇక్కడేమో వీళ్ళేమంటారు, క్లాస్ స్టార్ట్ చేసేయండి గురువు గారు అంటారు. ఆయన ఏమంటాడు, తోటకాచార్యులు రాని అంటే ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దామంటారు. చూడు గురువుకి ఎంత అవ్యాజమైన ప్రేమ శిష్యుడి పట్ల ఉండేసరికి అప్పుడేమవుతుంది, వీళ్ళు రారు.
కరెక్ట్
అతను రాకపోయేసరికి ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ వీళ్ళు అడుగుతారు, గురుగారు మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేసేయండి అని. వెయిట్ చేద్దాము అంటాడు గురువుగారు. అలా నాలుగైదు సార్లు ఒక అరగంట సేపు గురువుగారు వెయిట్ చేస్తున్నారు. శంకర ఇప్పుడు ఎవరైనా ఎవరైనా స్వామీజీ వచ్చాడు అనుకో, గురువు స్థానంలో ఉన్నవాడు నాలుగు ప్రవచనాలు చెప్పేసరికి నేను గొప్ప వాడిని అంటున్నారు. అలా నాలుగు ఇంటర్వ్యూలు వేసరికి అబ్బాయి ప్రముఖ బ్రహ్మశ్రీ మాలాశ్రీ అలాగ చెప్పేసుకుంటున్నారు. మరి అలా ఉన్నప్పుడు ఆయన ఎంత వినయ విధేయతలతో ఉంటాడంటే శంకరాచార్యులు వారు అరగంట సేపు తన శిష్యుడి కోసం వెయిట్ చేస్తారు.
కదా! హ్మ్. హ్మ్. అది ఒక మందబుద్ధి.
అక్కడేమో ఆ మందబుద్ధి, ఆ మందబుద్ధితో బట్టలు ఉతుక్కుంటున్నాడు.
అప్పటికి ఆయన మందబుద్ధి అనే చెప్పారు. హ్మ్.
అక్కడ ఉతుక్కుంటే ఏం ఆలోచిస్తున్నాడు వాడు, నిరంతరం ఆలోచనలంతా కూడా గురువుగారి మీదే, గురువుగారి ఆశయాల మీదే.
హ్మ్. గురువు మీదే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా గురువుగారికి నేను ఏ విధంగా అయినా నేను సహాయపడాలా, నేను చక్కగా హెల్ప్ చేయాలా గురువుగారికి ఆశ ఆశయాలకి, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఎలాగైనా సరే నేర్చుకోవాలి, ఎలాగ నాకు అర్థం కావట్లా, గుర్తు రావట్లా, మర్చిపోతున్నాను అని తెగ బాధపడిపోతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉండిపోతుంటే జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు తన కృపా కటాక్షాన్ని ఇలా వదిలేస్తారు. ఎలా అయితే చేప ఏం చేస్తుంది, తన పిల్లల్ని గుడ్లు పెడుతుంది, గుడ్లు పెట్టి నదిలో ఆ ఆ గుడ్లని ఇలా చూస్తుంది, ఇలాగా ఇలా చూసేసరికి అవి పొదగబడి పిల్లలు అయిపోతాయి.
హ్మ్.
గురువు యొక్క దృష్టి ఉండాలి, కృపా దృష్టి. అప్పుడు చేప పిల్లలు పొదగబడ్డాయి. తర్వాత కోడి ఏం చేస్తుంది, పిల్లల్ని గుడ్లు పెట్టి ఇలా ముట్టుకుంటుంది, పడుకొని ఉంటుంది, స్పర్శ. గురువు పాదాలకు అందుకే నమస్కారం పెడతాం. ఇప్పుడు పెద్ద బిల్డప్లు నమస్కారాలు పెడుతున్నారు. అరకొర పంతులు గారులు, ప్రవచనకారులు ఎక్కువైపోయి, జ్యోతిష్కులు ఎక్కువైపోయి, గురుగారు కాళ్ళు ముట్టుకోవద్దు, ఆయన పాపాలు నీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి, లేకపోతే నీ పాపాలు ఆయనకి ట్రాన్స్ఫర్ అయిపోతాయని పీఠాధిపతులు ఉన్నారనుకో, వాళ్ళు బిల్డప్లు ఇవ్వకపోతే ఎవరు రారు, వాళ్ళు ఎవరైనా కావచ్చు. కాబట్టి వాళ్ళు మమ్మల్ని ముట్టుకోవద్దు, మమ్మల్ని ముట్టుకోవద్దు, మీ పాపాలు మాకు వస్తాయి అని త్రిదండాలు పెట్టుకొని ఉంటారనమాట అందరూ. ఏ స్వామి ఏంటంటే ఇలా ఏమన్నా దేవతలా దేవుళ్ళ గ్రహాల నుంచి తప్పించుకోగలుగుతారా? సో ఈ విధంగా ఆ ఇప్పుడున్నటువంటి భక్తులు ఏం చేస్తున్నారు, గురువుకి నమస్కారం పెట్టాడు, కాళ్ళకి పెట్టట్లే, దూరం నుంచి ఇలా ముట్టుకుని ఇలా పెద్ద బిల్డప్ అనమాట. అక్కడ ఆ విధంగా ఉన్నప్పుడు ఆ ఆ గురువుని పాదాలను స్పర్శించడం వల్ల ఇక్కడ ఎలాగైతే పక్షులు కోడి గుడ్లను స్పృశిస్తుందో, పిల్లలు ఎలా తయారవుతున్నాయో అంటే సంకల్పం సిద్ధిస్తుంది కదా. ఆ విధంగా గురువు యొక్క స్పర్శతో, గురువు యొక్క దృష్టితో తాబేలు గుడ్లు పెట్టి తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఇసుక చుట్టూ. ఇసుక చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆ తాబేలు యొక్క ఆలోచనలతో ఆ గుడ్లు పొదగబడతాయి. అంటే స్టూడెంట్ సక్సెస్ అవ్వాలంటే కృపా దృష్టి ఉండాలా, గురువు యొక్క కృపా దృష్టి, గురువు యొక్క ఆశీర్వాదం, స్పర్శ ఉండాలి నెత్తి మీద ఇలా చేపెట్టి. మూడవది గురువు యొక్క ఆలోచన, నా శిష్యుడు ఏం చేస్తున్నాడు ఈ టైములో అని. ఈ మూడు వాడి గురువు గారికి ఉన్నాయి, ఆదిశంకరాచార్యుల వారికి ఉన్నాయి, తోటకాచార్యుడి పైన ఉన్నాయి. దాంతో తోటకాచార్య నేను నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాను అంటారు ఆదిశంకరుడు. అంతే, వాడు మహాపండితుడు అయిపోయాడు. క్లాస్ రా, క్లాస్ రూమ్ స్టార్ట్ అవుతుంది, రా క్లాస్ స్టార్ట్ అవుతుంది అని పిలుస్తారు. అమ్మో నా గురువుగారు పిలుస్తున్నారు అని చెప్పి గబగబ వచ్చేస్తాడు ఆయన. వచ్చేసి ఆ రూమ్ లో రావడం రావడమే శంకరాచార్యుల వారిని చూసి ఇక పాడతాడనమాట. అదే తోటకాష్టకం. ఈ స్తోత్రాన్ని ఎవరైతే చదువుకుంటారో, ఈ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల మీద పాదపద్మాల మీద తోటకాచార్యుడికి ఏ విధంగా ఉన్నాయో, మరి శంకర్లు ఆదిశంకరుల పైన మనకంత భక్తి ఉండాలి, మన టీచర్ల మీద అంతగా భక్తి ఉండాలి, మన గురువుల మీద ఆ పాదాల మీద అంత భక్తి ఉన్నవాడికి ఖచ్చితంగా వీళ్ళకి ఏమవుతుందండి, మామూలుగా జ్ఞానం వచ్చేస్తుంది, విద్య వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది. ఇది ముఖ్యం. అంతేగాని మేక నమిలినట్టు ఎన్ని సరస్వతి ఆకులు నమిలినా, అలా తర్వాత సరస్వతి లేహ్యాలు ఎన్ని పేస్టులు పేస్టులు కాల్గేట్ పేస్టులు తినేస్తాం చిన్నప్పుడు, అలా లేహ్యాలు ఎన్ని తినేసినా ఏమి రామమ్మ, ఒక్క గురు కృప వల్లే వస్తుంది. గురువు యందు నిష్పక్షపాతంగా నిస్వార్థంగా శిష్యుడు సేవ చేయాల, చేస్తే అప్పుడు మనకి వస్తుంది. ఇది the best and the only remedy అనమాట. ఇంతకు మించి ఇంకొకటి లేదమ్మా.
అయితే తోటకాష్టకం చదివేటప్పుడు ఏమన్నా నియమాలు పాటించాలా అండి?
ఏమీ అవసరం ఉండదు, స్నానం కూడా అవసరం లేదు, స్నానం కూడా చేయక్కర్లా అసలు. ఆ భక్తితో తోటకాష్టకం యూట్యూబ్ లో అప్పుడు అప్పుడు కాలాల్లో యూట్యూబ్లు ఉండే కదా, ఇప్పుడు తోటకాష్టకం నొక్కడం వినడం చాలు. ముఖం కడుక్కొని చక్కగా ఇప్పుడు మేము ఆనంద్ మార్గంలో మెడిటేషన్ గురువు గారిది ఎలా చేస్తాము?
ఉమ్.
ప్రొద్దున పాంచజన్య శంఖాన్ని పూరిస్తాం.
ఉమ్.
కృష్ణుడు శంఖాన్ని ఐదు గంటలకు పూరిస్తాడు.
ఉమ్.
అప్పుడు లేచినప్పుడు ప్రభాత్ రంజన్ సర్కార్ అంటే ఆయన ఎవరు?
ఉమ్.
ఆనందమూర్తి గురువు గారు, ఆనంద మార్గ ప్రపౌండర్.
ఉమ్.
తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి మీరు స్నానం చేయండి, మీరు అంటే ఈ ఈ టైం అంతా స్నానం చేయడానికి బాత్రూమ్లకే సరిపోద్ది కాబట్టి అయ్యేం చెప్పరు ఆయన.
ఉమ్. ఉమ్. ఏమక్కర్లా. ఉమ్.
నీళ్లు ముఖంలో వేసుకొని పుక్కిలించేయాలి.
ఉమ్.
అది వేసుకొని వచ్చి మెడిటేషన్లో కూర్చుంటాం.
ఉమ్.
అఖండ మండలాకారం వ్యాప్తంయేన చరాచరం తత్పదం దర్శితంయేన తస్మై శ్రీ గురవే నమః.
ఉమ్.
అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః.
ఉమ్.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరమ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ గురు సాక్షాత్ అనలేదు, గురు రేవ అన్నాం.
ఆ, గురురే.
అంటే ఇంకా సాక్షాత్ కంటే కూడా గురువుకు దగ్గరగా ఉండదాన్ని గురు రేవ అంటాం.
ఓహో, గురురేవ అంటారా? ఓకే ఓకే.
అందువలన ఇలా మేము గురువు ధ్యానం చేసుకుంటాం.
ఉమ్, ఉమ్.
ఇదే మెడిటేషను.
ఉమ్.
అంతేగాని నీకు ఇక్కడ ఆజ్ఞాచక్రం వచ్చేస్తుంది, కదిలిపోతుంది, నాకు ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అయిపోయింది, ఇక్కడ నాకు జ్యోతి కనబడిపోతుంది, దేవుడు కనబడిపోతున్నాడు, కృష్ణుడు కనబడిపోతున్నాడు, ఎవరికి ఏం కనబడ్డు.
ఉమ్.
ఆ తర్వాత కుండలిని శక్తి అంట మూలాధార చక్రం ఒకటే యాక్టివేట్ అవ్వడు.
ఉమ్.
సాక్షాత్తు శ్రీకృష్ణుడికే మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రానికి రావడానికి రాధమ్మను కాపలా పెట్టుకొని అక్కడ చేస్తే అప్పుడు వచ్చింది ఆయనకి. ఈ వీళ్ళకంట చక్రాలన్నీ యాక్టివేట్ అయిపోతున్నాయంట, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కనబడిపోతున్నాయంట, దేవుళ్ళకి కనబడిపోతున్నారంట వీళ్ళకి ఏకంగా శరీర స్పృహ మర్చిపోతున్నారంట.
ఉమ్. ఉమ్.
వీళ్ళంతా రామకృష్ణ పరమహంసలు. మరి శరీర స్పృహలు వెళ్ళిపోయి ఒక్క తన్నుదంతాడు రామకృష్ణ పరమహంస ఎవరిని?
ఉమ్.
వివేకానందుని. అప్పుడు సమాధి స్థితికి వెళ్తాడు. తోతాపురి ఇలా ఆజ్ఞాచక్రాన్ని అలా పట్టుకుంటూ ముట్టుకుంటే రామకృష్ణ పరమహంస అప్పుడు సమాధికి వెళ్తాడు. వీళ్ళందరూ సమాధులకు వెళ్ళిపోతారట. అందువలన ఇలాంటి భేషజాలకు వెళ్లకుండా చక్కగా చేసుకుంటే బ్రహ్మాండంగా గురువు కటాక్షం వల్ల, గురు కృప వల్ల వస్తుందమ్మా.
రైట్. ఉమ్. ఉమ్.
జ్ఞానం ఏమిటి, జ్ఞాపకం శక్తి ఏంటి, నీవు మహాపండితురాలు అయిపోతావు అనమాట. అందులో ఇంకా జ్ఞాన జిజ్ఞాస నీకుంది, జ్ఞానవంతురాలు అయిపోవాలనుకుంటున్నావు.
ఉమ్. ఉమ్.
ఏ మానవ గురువు నిన్ను చేయలేడు అనమాట. మానవ గురుడు కేవలం లెసన్స్ చెప్పగలం.
ఉమ్.
నువ్వు వన్ పర్సెంటే ఇన్స్పైర్ అవుతావు మా స్పీచెస్ వల్ల.
ఉమ్. ఎస్.
నైంటీ నైన్ పర్సెంట్ నువ్వు కష్టపడాలా, అప్పుడే శంకరాచార్య కృప వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని నాకు శంకరాచార్య ఇచ్చేయాలా ఇచ్చేయాలా నేను కష్టపడను, ఇలా ఆశీర్వదిస్తే సినిమాల టైప్లో కాళిదాస్కి ఏక లక్ష్యంతో చేస్తే ఇదే రెమెడీ అనమాట.
<laughs>
నీకు జ్ఞానసిద్ధి, వరసిద్ధి, అన్ని సిద్ధులు వచ్చేస్తాయి.
రైట్. ఉమ్. చాలా అద్భుతమైన అష్టకం గురించి, తోటకాష్టకం గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.